Subhashree Rayaguru Bigg Boss Telugu season 7లో one of the కంటెస్టెంట్గా అందరికీ సుపరిచితం. బిగ్ బాస్కి ముందు ఆమె ఎవరో కూడా చాలా మందికి తెలియదు. బిగ్ బాస్తో పేరు సంపాదించుకున్న ఆమె ఆ తర్వాత పలు టీవీ షోస్, డాన్స్ వీడియోస్తో అలరించారు. అయితే రీసెంట్గా శుభశ్రీకి ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. టాలీవుడ్లో one of the producer, actor అయిన అజయ్తో ఆమె ఎంగేజ్మెంట్ చాలా వైభవంగా జరిగింది. మొదటంతా కవర్ సాంగ్ అనుకున్నారు, కానీ తర్వాతే నిజంగానే ఎంగేజ్మెంట్ చేసుకున్నారని తెలిసింది. అయితే ఎంగేజ్మెంట్ ఫొటోస్ బయటకు వచ్చిన దగ్గర నుండి ఈ కపుల్ పై చాలా ట్రోల్స్ వస్తున్నాయి. ముఖ్యంగా శుభశ్రీ కేవలం డబ్బు కోసమే అజయ్ని పెళ్లి చేసుకోబోతోందని, 1 ఇయర్లోనే విడాకులు తీసుకుంటుందనే కామెంట్స్ బాగా వినిపిస్తున్నాయి. ఈ టైంలో ఎంగేజ్మెంట్ ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ అజయ్ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఇది ఒక అందమైన ఆరంభం. మా స్టోరీని పబ్లిక్ వైరల్ చేయడం నాకు నచ్చింది. ఎండ్ ఆఫ్ the day మేమిద్దరం ఒకరిని ఒకరు ఎంతగా అర్థం చేసుకున్నామనేదే మ్యాటర్ అంటూ పోస్ట్ చేశారు. అజయ్ చేసిన ఆ పోస్ట్ కూడా నెగిటివ్ కామెంట్సే వస్తున్నాయి. మరి ఈ కపుల్ పెళ్ళెప్పుడు చేసుకోబోతున్నారనేది వెయిట్ చేసి చూడాల్సిందే.